సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ముప్పై తొమ్మిది సంవత్సరములు సుదీర్ఘంగా పనిచేసి పదవీ విరమణ చేస్తున్న మతల రమేష్ అంకితభావం అభినందనీయులని All India Bank Employees Union జాతీయ కార్యదర్శి కామ్రేడ్ బిఎస్ రాంబాబు అన్నారు. మతల రమేష్ పదవీ విరమణ సభ ఆదివారం స్థానిక జేఎన్ రోడ్లోని ఎస్వి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా employees union, Rajamahendri charitable trust, Managudi Manaseva భారతీయ ఆధ్యాత్మిక సేవా సమితి, East Godavari Bank Employees Coordination Committee సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన సభలో మతల రమేష్, మాధవి శ్రీలత దంపతులకు జ్ఞాపిక బహుకరించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ రమేష్ బ్యాంక్ వినియోగదారుల పట్ల సహృదయంతో వ్యవహరించి, అటు సిబ్బందితోనూ సఖ్యతతో వ్యవహరించి పనులను సకాలంలో చేసి పెట్టే గొప్ప లక్షణం ఆయన్ను మంచి ఉద్యోగిగా నిలిపిందని అభినందించారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మతల రమేష్ వృత్తినే దైవంగా భావించి పనిచేశారని, ఆ విధానమే ఆయనకు పేరు తెచ్చిపెట్టిందని ప్రశంసించారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ శ్రద్ధతో పనిచేసే వారికి మంచి గుర్తింపు వస్తుందని, ఇందుకు మతల రమేష్ ఒక నిదర్శనమని అన్నారు. ఎన్ఎస్పేట కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ కొల్లా అచ్యుత రామారావు మాట్లాడుతూ రమేష్ బ్యాంకు ఉద్యోగంలో గొప్పగా రాణిస్తూనే రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ను సామాజిక సేవకు గుర్తుగా నిలిపారని, ఇలాంటి గొప్పతనం అనితర సాధ్యమని పేర్కొన్నారు. సర్వే జన సుఖినో భవంతు చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్రీమాన్ చినవెంకన్నబాబు స్వామీజీ మాట్లాడుతూ వృత్తిలోనే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా వారి సేవలను అందించారని, వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆశీర్వదించారు. Central Bank of India Regional Head Shri A S N Murthy మాట్లాడుతూ శ్రీ మతల రమేష్ సంస్థకు ఎంతో ఉపయోగపడిన వ్యక్తి అని కొనియాడారు. ఈ సభకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మాజీ ఉద్యోగి తిరుమరెడ్డి వెంకటప్పారావు స్వాగతం పలికి సభా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఆత్మీయ పదవీ విరమణ సన్మాన సభలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ మాజీ చైర్మన్ చల్లా శంకర్రావు, రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ రెడ్డి వెంకట సత్యనారాయణ, చలుమూరు సత్యనారాయణ, తెంటు సత్యనారాయణ, డాక్టర్ మతల సూర్యప్రకాష్ రావు, తూర్పుగోదావరి జిల్లా బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ కార్యదర్శి N Lakshmipathirao, Central Bank of India Employees Association A P and Telangana అధ్యక్షులు comrade Y Srinivasarao, officers union ప్రధాన సెక్రటరీ ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. కవి మరియు రచయిత డాక్టర్ తమరాన శ్రీనివాసరావు రచించిన జ్ఞాన సుగంధ శతకం సంపుటిని శ్రీ మతల రమేష్ దంపతులకు అంకితం చేశారు. ఈ సందర్భంగా మతల రమేష్ మీద రచించిన పాట సీడీని ఆవిష్కరించారు. కొల్లూరి సతీష్ కోటక్ బ్యాంక్ సభికులకు ధన్యవాదాలు తెలియజేశారు.
కూడా నమస్కారం. ముప్పై ఐదు సం- ముప్పై తొమ్మిది సంవత్సరాలు ముప్పై తొమ్మిది సంవత్సరాల్లోనే చాలా మంది సర్వీస్లో ఉన్నప్పుడు అవార్డ్స్ అని, రివార్డ్స్ అని ఇవన్నీ వచ్చేస్తుంటాయి. కానీ అసలైన గుర్తింపు ఎప్పుడంటే ముప్పై తొమ్మిది సంవత్సరాల తర్వాత మన రిటైర్మెంట్ అప్పుడు మనల్ని నిజంగా అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్కేసుకుంటే ఆ రోజు అర్థమవుతుంది. ఈ రోజు నాకు చూస్తే అర్థమవుతుంది, మీరు సర్వీస్లో చాలా బాగా చేశారు కాబట్టి ఇంతమంది అభిమానులు మీ అందరూ కూడా దక్కించుకోగలిగారు. ఒక మనిషిని చేయగలరా అన్నది ఒక్కొక్కసారి ఆలోచిస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఓ పక్కన వృత్తికి న్యాయం చేస్తూ, మరో పక్కన సామాజిక బాధ్యతతోటి ముందుకు వెళ్తూ, మరో పక్కన నాలాంటి రాజకీయవేత్తకి వెన్నంటే ఉంటూ ఇన్ని ఒక వ్యక్తి చేయగలడా అంటే ఆశ్చర్యంగా ఉంది. తప్పకుండా ఈయన అందరికీ కూడా ఆదర్శప్రాయులు. ఈయన ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హ్యూమన్ రిలేషన్స్ అన్నది చాలా కీలకమైనది. ఈ వృత్తిలో చేసినప్పుడు ఎక్కడో చోట కాంప్రమైజ్ అవుతూనే ఉంటాం. కానీ ఆయన మానవ సంబంధాలు ఎక్కడా కూడా పోగొట్టుకోకుండా ముందుకు సాగుతా ఉన్నారు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచి విలువలతో జీవిస్తా ఉన్నారు. మీరు బాగుండాలి.
వెంకటేశ్వర కృప వలన ఆధ్యాత్మిక కార్యక్రమాలు కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం కలిగింది. మా గురుదేవులు శ్రీ చిన్నవెంకన్న బాబు గారి ఆధ్వర్యంలో మన గుడి మన సేవ కార్యక్రమం ద్వారా శ్రీ వనలక్ష్మీదేవి అమ్మవారి గుడి కట్టడం జరిగింది. దానిలో కూడా నా వంతుగా భగవత్ సేవ చేసుకునే అవకాశం కలిగింది నాకు. దానికి మా గురుదేవులు ధన్యవాదాలు. ఈ రాజమండ్రిలో నా చిన్ననాటి స్నేహితులు అందరూ ఇక్కడే ఉన్నారు. అందరూ రోడ్డు మీద వస్తుంటే హలో రమేష్ ఎలా ఉన్నా, ఒరే ఒరే అంటున్న చాలా మంది ఉన్నారు నాకు అక్కడ. ఆ పిలుపు వల్లనే నాకు.
ఖర్చైనా సరే నలుగురికి సేవ చేయాలని అనుకున్నాడు తప్పిస్తే తను చేసినటువంటి సేవ ద్వారా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకోలేదు. అనేక రూపాల్లో తను ఖర్చు పెట్టడం, దాన్ని మాకు ఇన్ఫార్మ్ చేయటం, చిన్న చిన్న ఉద్యోగస్తుల యొక్క వారి యొక్క శ్రేయస్సును కూడా కాంక్షించినటువంటి వ్యక్తి. దానికి సమయాన్ని వెచ్చించేవాడు. అదే రకంగా అందరితో నలుగురితో తన పరిచయాలన్నింటినీ కూడా వాళ్ళందరికీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలని ప్రయత్నం చేసేవాడు. సో అన్ని మంచితనాలు భగవంతుడు రమేష్ దగ్గర ఎందుకు చేర్చాడనేటటువంటి ఒక ఆశ్చర్యకరమైన విషయం.